Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు నేను ఒక కొత్త టాపిక్ అనేది మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే, కొండవీడు దగ్గర సొలస అనే ఊరిలో సంగం తిరునాళ్ళ జరుగుతుంది. ఆ తిరునాళ్ళ ఫుల్ వీడియో పెడతాను. అది ఫుల్ వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
గారు రెండు పార్టీ మాట్లాడతారు.